Welcome to our channel. October మాసంలో ఈ రాశుల వారి యొక్క దశ తిరగబోతుంది. 4 మహాయోగాలతో ఆర్థికంగా జీవితంలో ముందడుగు వేస్తారు. అక్టోబర్లోపు ఈ రాశుల వారికి దశ తిరగడం గ్యారంటీ. 4 మహాయోగాల్లో వృత్తి, ఆర్థిక జీవితంతో మార్పులు రాబోతూ ఉన్నాయి. స్థిరరాశులైన వృషభం, సింహం, వృశ్చికం, కుంభరాశుల వారు సాధారణంగా ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తారు. ఏ పని చేసినా, ఏ ప్రయత్నం తలపెట్టినా ఆచితూచి అడుగులు వేస్తారు. స్వయం కృషి మీద ఆధారపడతారు. ఎంతటి శ్రమకైనా వెనకాడరు. వీరికి నెల 28వ తేదీ అంటే ఈ రోజు నుంచి అక్టోబర్ 3 వరకు అనేక విధాలుగా కలిసి రాబోతుంది. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ముఖ్యంగా పెళ్లి ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవు కావటమే కాకుండా ఉద్యోగాలు మారాలనుకున్న వారికి త్వరలో కోరిక నెరవేరుతుంది. ఈ 4 రాసుల్లో పాటు ద్విస్వభావ రాశులైన కన్యా, ధనుసు రాశుల వారికి కూడా స్థిర రాశుల వారికి మాదిరిగానే స్థిరత్వం కలిగే అవకాశం కూడా ఉంది. వృషభ రాశి వారు ఈ రాశి వారికి తప్పకుండా స్వయం కృషితో ఉద్యోగాల పదోన్నతులు పొందుతారు. ప్రణాళికబద్ధంగా వ్యవహరించి ఆదాయాన్ని పెంచుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. కోరుకున్న ఉద్యోగాన్ని సాధించుకుంటారు. కొత్త నైపుణ్యాలు తగిన శిక్షణ పొంది తమ ప్రతిభ పాఠవాలకు పదును పెడతారు. పెళ్లి ప్రయత్నాల్లో శుభాలు వస్తాయి. మొత్తం మీద అక్టోబర్లోపు వీరి జీవితం అనేక విధాలుగా స్థిరత్వం లభిస్తుంది. దశ కూడా తిరుగుతుంది. సింహరాశి వారికి గురుబలం వల్ల దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. కొద్ది ప్రయత్నంతోనే అత్యధిక లాభాలను పొందుతారు. అనుకూలమైనటువంటి అవకాశాలు వస్తాయి. అగ్రస్థానంలో ఉండాలని వీరి కోరిక నెరవేరుతుంది. రాశ్యాధిపతి రవి వీరికి ఊహించిన విధంగా లిఫ్ట్ ఇవ్వటం జరుగుతుంది. నిరుద్యోగులకు మంచి జీతభత్యాలతో కూడిన ఉద్యోగం లభించడం మొత్తం మీద ఈ రాశి వారికి సెప్టెంబర్లోపు ఆర్థిక పరంగా స్థిరపడతారు. కన్యా రాశి వారికి కూడా ఒక వ్యూహం ప్రకారం, ప్రణాళిక ప్రకారం వ్యవహరించి ఈ రాశి వారికి రాశ్యాధిపతి బుధుడు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల అక్టోబర్లోపు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు తప్పకుండా స్థిరపడే అవకాశం ఉంది. ఆర్థికంగా బలం పుంజుకుంటారు. స్వయం కృతి, సమర్థత ఉద్యోగపరంగా వ్యవహరిస్తారు. ఉద్యోగంతో పాటు ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో సంబంధం కుదురుతుంది. వృశ్చిక రాశి వారికి పట్టుదలకు మారిపోయిన రాశి వారి జీవితంలో అన్ని విధాలుగా స్థిరత్వం లభిస్తుంది. ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కొద్ది ప్రయత్నంతోనే కలలను, ఆశలను, ఆశయాలను నెరవేర్చుకుంటారు. ఆర్థిక పరంగా స్థిరత్వం లభిస్తుంది. ధనుసు రాశి వారికి ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఆశయాలు, లక్ష్యాలను సాధిస్తారు. అనేక విధాలుగా ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. స్థిరత్వం లభించి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కుంభరాశి వారికి కూడా సమర్థవంతంగా నిర్వహించడంతో పాటు ఎంతటి శ్రమకైనా తట్టుకోవడానికి స్థిరపడే తత్వం కలిగి ఉంటారు. ఏళ్ళనాటి శని సైతం శుభఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. వీరు తమ సమర్థతను నిరూపించుకుని తమ నైపుణ్యాలు పెంచుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.